పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను మా ఆయన కలిసి సినిమాకి వెళ్తున్నాము. సో సినిమాకైతే అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. చాలా తొందరగా రెడీ అయిపోవాలి, ఆఫ్టర్నూన్ షో. సో ఇక్కడ చాలా మందికి డౌట్స్ రేస్ అయి ఉండొచ్చు, అక్క ఇంకా పెళ్లిలో కట్టిన పసుపు తాడు అలాగే ఉంది, పూసలు గుచ్చి సరుడు వేసుకోకుండానే ఎలా వెళ్తున్నావు అని చెప్పేసి. అయితే మా ఆయన ఊరు మా ఊరికి ఒకటే పొలిమేర అనమాట. సో అందుకని చెప్పేసి మా అత్తమ్మ ఏం పర్లేదు వెళ్ళొచ్చు అని చెప్పి ఎంకరేజ్ చేశారు. ఇంకా లేట్ చేయకోకుండా అప్పటికప్పుడు సినిమా టికెట్స్ ఏమున్నాయని చెప్పేసి చూసేసి టికెట్స్ అయితే బుక్ చేసేసారు.
మా ఆయన.
మా అమ్మ 6 రోజులకి అలా వెళ్ళకూడదమ్మా సినిమాకి, వెళ్ళొద్దండి అని చెప్పి అన్నారు. అయితే మా అత్తమ్మ ఏం పర్లేదులేమ్మా, పిల్లలిద్దరికి బోరు కొడుతుంది కదా, అలా వెళ్ళి రానీలే, ఏం కాదు, పొలిమేర ఒకటే కదా అని చెప్పి అన్నారు. ఇంకా మేమైతే అప్పటికప్పుడు ఏం ఆలోచించుకోకుండా టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము.
అవును. మీలో
ఎంతమందికి సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం చాలా ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. ఆ పెద్ద స్క్రీన్ కానీ, సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, మనకు నచ్చిన హీరో కానీ, లేదంటే హిట్ అయిన సినిమా కానీ థియేటర్స్లో చూడడం నాకు చాలా ఇష్టము. తర్వాత బ్రేక్ తీసుకునే పాప్కార్న్ అన్నా, ఆ కూల్ డ్రింక్ అన్నా, లేదంటే సమోసా కానీ ఇట్లాంటివన్నీ తినడం కూడా నాకు చాలా ఇష్టము. మన కోసం అంటూ కొంచెం టైం స్పెండ్ చేసుకుంటామంటే అవి సినిమాలకి, తర్వాత పర్సనల్ వర్క్స్కి మాత్రమే కదా. సో దాన్ని ఎందుకు రిలాక్స్డ్గా చూడకూడదు అని నా ఒపీనియన్. ఇక్కడైతే మా ఆయన్ని నేను పాప్కార్న్ తీసుకొస్తావా అని చెప్పి అడిగాను. అయితే మళ్ళీ రెండో ట్రిప్కి ఇవి తీసుకొచ్చారు. ఇంకా సినిమా అయిన తర్వాత ఇంటికి వెళ్ళి మా మోటుగాడితో ఆడుకున్నాం.